You may say that you are so weak.
ఈ రోజున మీరు చాలా బలహీనంగా ఉన్నట్టుగా మీరు భావిస్తూ ఉన్నారేమో.
You have no strength.
మీలో బలమేమీ లేదేమో.
You have no ability.
మీకు సామర్థ్యం లేదేమో.
You have no one to help you.
మీకు సహాయం చేసేవారు ఏ ఒక్కరూ లేరేమో.
You are in the right place.
మీరు సరైన స్థలంలో ఉన్నారు.
Because if you could help yourself, you will never look to God.
ఎందుకనగా మీకు మీరు సహాయం చేసుకోగలిగితే మీరెప్పటికీ దేవుని వైపునకు చూడరు.
God always makes you the least so that He can turn you into a thousand.
దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ కూడా అల్పునిగా చేస్తారు, ఎందుకంటే అల్పులైన వానిని ఆయన వెయ్యి మందిగా చేయువాడై ఉన్నారు.
God always makes you the smallest of the smallest so that He can make you a mighty nation.
దేవుడు అత్యంత అల్పమైన వానిని, చిన్న వానిని బలమైన జనాంగముగా, బలమైన దేశముగా ఆయన చేయువాడు.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
You can do all things.
మీరు సమస్తమును చేయగలరు.
You can do all things.
మీరు సమస్తమును చేయగలరు.
You may say, I can do nothing.
మీరు అనుకోవచ్చు, నేనేమీ చేయలేను.
But God says you can do all things
కానీ దేవుడు సెలవిస్తున్నారు, మీరు సమస్తమును చేయగలరు క్రీస్తు యేసు ద్వారా, క్రీస్తు యేసు ద్వారా ఆయన మిమ్మను బలపరచువాడు గనుక.
through Christ. Through Christ who strengthens you. Thank God for Jesus Christ.
యేసు క్రీస్తును బట్టి దేవునికి వందనములు.
Thank God for the hope that we have in His love for us.
మన పట్ల ఆయన కలిగి ఉన్న ప్రేమలో ఉన్న నిరీక్షణను బట్టి దేవునికి వందనములు.
We can do all things from today.
మనము సమస్తమును చేయగలం. ఈ రోజు నుండి
Whatever has been blocked will be broken open by the love Jesus has for you.
ఈ రోజు మొదలుకొని ఏవైతే బంధించబడి ఉన్నాయో యేసు మీ పట్ల కలిగి ఉన్న ప్రేమను బట్టి అవన్నీ బ్రద్దలు చేయబడి తెరవ చేయబడనయ్యున్నాయి.
As you say and believe that you can do all things through Christ who strengthens you.
మిమ్మను బలపరచు క్రీస్తు ద్వారా మీరు సమస్తము చేయగలరని చెప్పి ఉన్నప్పుడు, అలాగున మీరు విశ్వసించి ఉన్నప్పుడు
Turn your eyes on Jesus.
me కన్నులను యేసు వైపునకు మరల్చండి.
I command you to turn your eyes away from your failure,
మీ దృష్టిని అపజయాల నుంచి మరల్చవలనని ఆజ్ఞాపించుచు ఉన్నాను.
away from your burden,
me భారముల నుంచి మళ్లించవలనని ఆజ్ఞాపించుచు ఉన్నాను.
away from your discouragement,
మీ యొక్క నిరుత్సాహం నుంచి మళ్లించవలనని ఆజ్ఞాపించుచున్నాను.
and turn it on Jesus.
యేసు వైపునకు మరల్చండి. యేసు వైపునకు, యేసు వైపునకు, యేసు వైపునకు, యేసు వైపునకు, కేవలం యేసు వైపునకు.
Jesus, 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 only Jesus. Sometimes you may say, I've been praying so much, brother. Still, why this blessing has not come?
కొన్ని పర్యాయాలు మీరు అనుకుంటూ ఉండవచ్చు, సోదరుడు నేను ఎంతగానో ప్రార్థన చేస్తూనే ఉన్నాను, ఆశీర్వాదం ఎందుకు రావడం లేదు?
I'm going to tell you and teach you what you should do to do all things and succeed through Christ.
సమస్త కార్యములు క్రీస్తు ద్వారా చేయుచు ఏ విధంగా సాఫల్యత చెందాలో నేను మీకు తెలియచేస్తాను, నేర్పిస్తాను.
What does God want you to do?
దేవుడు మీరు ఏం చేయాలని కోరుతూ ఉన్నారు?
What does God want you to do to succeed?
మీరు సాఫల్యత పొందడానికి మీరు ఏం చేయాలని దేవుడు కోరుతూ ఉన్నారు?
In John chapter two, we see the mother of Jesus telling The people in the marriage feast who did not have any wine to serve the people.
యోహాను సువార్త రెండవ అధ్యాయం ప్రజలకు వడ్డించడానికి ఏమాత్రమును కూడా ద్రాక్షారసం లేని పరిస్థితుల్లో అక్కడ ఉన్న పరిచారకులతో యేసు తల్లి ఏమి చెప్పి ఉన్నారో మీరు గమనించినట్లయితే,
Do whatever Jesus says.
యేసు ఏమి చెప్పి ఉన్నారో దానిని మీరు చేయండి.
Do whatever Jesus says.
యేసు ఏదైతే చెప్తారో దానిని మీరు చేయండి.
Just do what Jesus says.
యేసు సెలవిచ్చిన దానిని కేవలం అలాగే జరిగించుము.
Many times we are only talking and talking and talking, but we don't do.
అనేక పర్యాయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటాం కానీ మనం ఏమీ కూడా జరిగించము.
In First Thessalonians four and verse eleven,
మొదటి తెస్సలోనికే పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో పౌలు ఏమంటున్నారు అంటే,
Paul says, mind your business.
మీ పని మీరు చూసుకొనండి.
Many times we mind everybody else's business, but not our business.
అనేక పర్యాయాలు అందరి పనులు మనం చూస్తాం కానీ మన పని ఏమిటన్నది మనం చూసుకోకుండా ఉంటాం.
But God wants you to mind your business
కానీ దేవుడు కోరుతున్నాడు, మీ పనిని మీరు చూసుకోండి.
because He has a business for you.
ఎందుకంటే ఆయన మీకు నియమించిన పని మీరు కలిగి ఉన్నారు.
Jesus said, I am after my Father's business.
యేసు ఏమంటున్నారు? నేను నా తండ్రి పని మీద ఉండవలసి ఉన్నది.
While it is still day, I have to work.
అదింకను పగలుగా ఉన్నప్పుడే నేను పని చేయాలి.
The night is coming when nobody can work.
రాత్రి వచ్చేయుచున్నది, అప్పుడు ఎవరునూ పని చేయలేరు.
I have to do my Father's work when it is still day.
అది ఇంకను పగలుగా ఉన్నప్పుడే నేను నా యొక్క తండ్రి పనిని జరిగించవలసి ఉన్నది.
I have to mind my Father's business.
నేను నా తండ్రి పని మీద మనస్సు ఉంచవలసి ఉన్నది.
My friend, you are not here by yourself or by an accident.
నా స్నేహితులారా, మీకు మీరుగాను ఆకస్మికంగాను మీరు ఇక్కడ లేరు.
You have been planted by God on this earth at this time.
ఈ సమయానికి దేవుని చేత మీరు ఒక ప్రణాళిక కలిగిన వారుగా ఈ భూమి మీద నాటబడ్డారు.
God has a purpose for every one of you.
మీలో ప్రతి ఒక్కరి పట్లను దేవుడు ఒక ఉద్దేశమును కలిగి ఉన్నారు.
God has a purpose for me.
దేవుడు నా కొరకై ఉద్దేశమును కలిగి ఉన్నారు.
That's why I rejoice living in this world.
అందుచేతనే ఈ లోకంలో జీవించడాన్ని నేను ఆనందించెదను.
I want to do my best as I live in this world
నేను ఈ లోకంలో జీవిస్తూ ఉండగా శ్రేష్టమైన దానిని చేయగోరుతున్నాను.
because I'm not doing it for myself.
ఎందుకంటే నా కోసం చేసుకోవడం లేదు, నేను దేవుని కొరకే చేస్తున్నాను, ప్రభు కొరకు జీవిస్తున్నాను.
I'm doing it for God. I'm living for God. I'm here to fulfill God's purpose.
దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికే నేను ఇక్కడ ఉండి ఉన్నాను.
All things will work unto good for those who love God and those who fulfill His purpose or called according to His purpose.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన ప్రతి ఒక్కరికి కూడా సమస్తము మేలు కొరకే సమకూడి జరుగును.
Do you believe that?
మీరు నమ్ముతున్నారా?
All things will work unto good.
సమస్తము మేలు కొరకై సమకూడి జరుగుచున్నవి.
All good things alone may not come to us, but finally all things will work unto good.
అన్ని మంచి కార్యాలు మాత్రమే మన యొద్దకు రాకపోవచ్చును గాని చివరికి సమస్తమును కూడా మేలు కొరకై సమకూడి జరుగును.
Today say, Lord, Help me to mind my business which you have given me.
ఈ రోజున చెప్పండి, ప్రభువా, మీరు నాకు ఇచ్చిన పనిని నేను మనస్కరించి చేయనట్లుగా నాకు సహాయము చేయండి.
Your studying
మీరు చదువుకుంటున్నారు అంటే అది మీ కొరకైన దేవుని వ్యాపకం.
is God's business for you. Your working is God's business for you.
పని చేస్తున్నారు, అది మీ కొరకైన దేవుని యొక్క వ్యాపకము.
Taking care of your family is God's business for you.
మీ కుటుంబం కోసం మీరు జాగ్రత్త తీసుకోవడం దేవుడు మీకు కలిగించిన వ్యాపకము.
Even going through troubles for the sake of Christ is God's business for you.
క్రీస్తు నిమిత్తమై సమస్యల గుండా వెళ్ళడం కూడా క్రీస్తు మీ నిమిత్తమై కలిగి ఉన్న ఆయన యొక్క వ్యాపకము.
That's why Paul says, in all things rejoice, always.
అందుచేతనే పౌలు చెప్తున్నారు, అన్ని సమయంలో అన్నిటి యందు కూడా మీరు ఆనందించండి, దేవునికి వందనములు చెల్లించండి.
Give thanks to God, whether good or bad,
అది మంచిదైనను సరే చెడ్డదైనను సరే,
because finally it is going to turn unto good.
ఎందుకనగా చిట్ట చివరికి అది మేలుకరంగా సమకూర్చబడబోతోంది.
Nothing of the world can finish you.
లోకపరమైన ఏది కూడా మిమ్మల్ని అంతము చేయలేదు.
Your own weaknesses even cannot finish you.
మీ సొంత బలహీనతలు కూడా మిమ్మును అంతము చేయలేవు.
When you're weak, then God's strength comes and lifts you up.
మీరు బలహీనముగా ఉన్నప్పుడే దేవుని యొక్క బలం వచ్చి మిమ్మల్ని పైకి లేపుతోంది.
And you will say, it's no more I, but Christ living in me.
అప్పుడు మీరు చెప్తారు, ఇక జీవించినది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నారు.
Mind your business.
మీ పనిని చూసుకొనండి.
Given by God.
దేవుని చేత ఇవ్వబడిన పని, దేవుని చేత ఇవ్వబడిన పని.
Given by God. Whether you're cooking, say, this is God's business I'm doing. Not my husband's business, not my wife's business, not my children's business. Everything is God's business. So thank Him, thank Him, thank Him over every business that God gives you.
మీరు వంట చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఇది నా భర్తకు సంబంధించిన పని, పిల్లలకు సంబంధించిన పని అన్నట్టుగా కాకుండా సమస్తమును కూడా దేవుడు నాకు ఇచ్చిన పని అన్నట్టుగా చేస్తూ వందనాలు వందనాలు చెప్తూ ఉండండి.
And secondly, in that verse it says,
రెండవదిగా ఆ వచనంలో ఇంకేం చెప్పబడుతోందంటే,
lead a quiet life.
నిమ్మళమైన జీవితాన్ని కొనసాగించండి.
Quiet life.
నిమ్మళమైన జీవితము.
In confidence is your strength.
ఆ యొక్క మనోస్థైర్యమే మీ యొక్క బలముగా ఉండబోతోంది.
In patience, protect your souls.
ఓర్పుతో మీ యొక్క ప్రాణములను మీరు భద్రపరచుకొనండి.
Whatever people may speak against you,
ప్రజలు మీకు విరోధంగా ఏమి మాట్లాడినప్పటికీ,
whatever humiliation you may go through unnecessarily,
అనవసరంగా ఎటువంటి అవమానము గుండా మీరు వెళ్ళవలసి వచ్చినప్పటికీ,
whatever wrong accusation may be cast against you,
ఎటువంటి తప్పుడు నేరారోపణ మీ మీద వేయబడినప్పటికీ నిమ్మళముగా ఉండండి.
be quiet, because that's where your strength comes from.
ఎందుకనగా అక్కడి నుండే మీ యొక్క బలం అనేది మీకు వస్తోంది.
Just be patient.
కేవలం సహనముగా ఉండండి.
This is the way to rise up to great heights.
ఇది ఏ మార్గము ఉన్నతమైన స్థాయికి లేవనెత్తబడ్డానికి, ఉన్నతమైన స్థాయికి లేవనెత్తబడ్డానికి నిమ్మళమైన జీవితాన్ని కొనసాగించండి.
To rise up to great heights. Lead a quiet life. Lead a quiet life.
నిమ్మళమైన జీవితమును.
As we are fulfilling God's purpose in our business, in our everyday business, in our life, God will fight for us.
మన యొక్క దైనందిన జీవిత దినచర్యల్లో, మన యొక్క వ్యాపకములలో మౌనముగా దేవుని చిత్తము జరిగిస్తూ ఉండగా దేవుడు మన పక్షమున పోరాడును.
We don't need to defend ourselves.
మన కోసం మనం కాపాడుకోవాల్సిన పని లేదు.
God has given us a name connected to the name of the one whose name is above all names on earth.
అన్ని నామముల కంటే భూమి మీద పైనున్న వాని యొక్క నామముతో అనుసంధానం చేయబడ్డ నామమును అనుగ్రహించారు.
As long as your heart is clean,
మీ హృదయం పరిశుద్ధముగా ఉన్నంత కాలము, మీ చేతులు పరిశుద్ధంగా ఉన్నప్పుడు,
your hands are clean, your purpose on earth is clean,
భూమి మీద మీ యొక్క ఉద్దేశము పవిత్రముగా ఉండి ఉన్నప్పుడు మీరు భయపడాల్సిన పని ఏ లేదు.
you have nothing to fear. Man may try to desecrate your name,
మనుషులు మీ పేరును అపవిత్రపరిచి, కించపరిచి పాడు చేసే ప్రయత్నం చేయవచ్చును.
but God will prevail over every man and every authority.
కానీ ప్రతి నరుని మీద, ప్రతి అధికారం మీద దేవుడు ఆధిపత్యమును సంపాదించుకొనును.
No weapon formed against you shall prosper.
మీకు విరోధంగా రూపించబడ్డ ఏ ఆయుధమును కూడా వర్ధిల్లదు.
Your own tongue will be used by God to refute it.
దానిని ఖండించడానికి దేవుడు మీ సొంత భాషనే ఆ విధంగా వినియోగించుకునేవాడుగా ఉంటాడు.
But thirdly, the verse says,
అయితే మూడవదిగా వచనం ఏం చెప్తోంది అంటే,
work with your hands.
స్వహస్తములతో పని చేయండి.
Work with your hands.
స్వహస్తములతో పని చేయండి.
You cannot say, God will work for me and keep quiet.
దేవుడు నా కోసం పని చేస్తాడులే అన్నట్టుగా మీరు మౌనంగా ఉంటే కుదరదు అండి.
If we are God's people, we have to work more.
మనం దేవుని ప్రజలమైతే మరి ఎక్కువగా మనము పని చేయవలసి ఉంటుంది.
Sometimes they'll give you ten people's jobs because you are the only one working there.
కొన్నిసార్లు మీరొక్కరే అక్కడ పనిచేస్తున్నారు గనుక మీకు పది మంది పనులు ఒక్కడికే అప్పగించడం జరుగుతుంది.
Don't murmur.
సణుగుతూ ఉండకండి.
Do it.
చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి.
Do it. Do it. With the strength of the Lord.
దేవుని యొక్క బలముతో
You will be an expert in those ten fields through the ten jobs that are given to you.
మీకు అప్పగించబడిన ఆ పది రంగముల పనిలో మీరు పది రంగాలలో కూడా నైపుణ్యతను లేక ప్రావీణ్యతను సంపాదించుకున్న వారిగా ఉంటారు.
At the right time, they will have to put you up because you will know everything.
అప్పుడు మీరు సమస్తాన్ని ఎరిగి ఉంటారు గనుక సరైన సమయానికి వారు ఖచ్చితంగా మిమ్మల్ని పైన ఉంచవలసిందే.
And you can do everything
మీరు సమస్తమును చేయగలుగుతారు
through Christ who strengthens you.
మిమ్మును బలపరచు క్రీస్తు యేసునందు.
This grace is coming upon every one of you.
ఈ కృప మీలో ప్రతి వారి మీదికి వచ్చేయుచున్నది.
This is the way to grow to great heights.
ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి ఇది ఏ మార్గము.
Daniel had ten times wisdom more than others.
దానియేలుకు ఇతరులందరికంటే కూడా పది అంతల ఎక్కువ జ్ఞానము లేక తెలివితేటలు ఉన్నట్లుగా మనం చూడగలుగుతున్నాం.
Yes, Shadrach, Meshach, Abednego, everyone who had the name of the Lord.
అవును, షద్రకు, మేషాకు, అబేద్నెగో వీరందరూ కూడా దేవుని నామమును కలిగి ఉన్నారు.
You will also have that grace.
మీరు కూడా అట్టి కృపను కలిగి ఉండేదరు.
Christ is with you.
క్రీస్తు మీతో కూడా ఉన్నారు.
Christ is with you.
క్రీస్తు మీతో కూడా ఉన్నారు.
Now he says, I can do all things.
ఇప్పుడు ఆయన సెలవిస్తున్నారు, నేను సమస్తమును చేయగలను.
Many of us are talking, talking, talking,
మనలో అనేక మంది మాట్లాడడం, మాట్లాడడం, మాట్లాడడమే పని.
but we don't work.
కానీ మనం పని చేయం.
But God says, start working, my children.
కానీ దేవుడు సెలవిస్తున్నారు, నా బిడ్డలారా పని చేయడం ప్రారంభించండి.
Only then I can show my power through you.
అప్పుడు మాత్రమే మీ ద్వారా నా శక్తిని నేను కనబరచగలను.
Only then the kings will open their doors for you.
అప్పుడు మాత్రమే రాజులు మీ కొరకై తమ ద్వారములను తెరవజేయుదురు.
There was a young man who was appointed as the vice president of a nation,
ఒక యవనస్తుడున్నాడు, ఆయన ఒక దేశానికి ఉపాధ్యక్షునిగా నియమించబడి ఉన్నారు.
the most powerful nation on earth.
అది భూమి మీద అత్యంత శక్తివంతమైన దేశం.
After the installation ceremony,
ఆ పదవీ ప్రమాణ స్వీకార ఘట్టం ముగిసిన తరువాత
he said, this is the person because of whom I am here as vice president.
ఇదిగో ఈ వ్యక్తి మూలంగానే నేను ఇక్కడ ఉప అధ్యక్షుని స్థాయిలో ఉన్నానని చెప్పారు.
And he introduced his frail mother.
అతడు తన యొక్క బలహీనంగా ఉండి ఉన్న తల్లిగారిని అక్కడ పరిచయం చేసి ఉన్నారు.
When the reporters asked her, what is the secret?
విలేకరులందరూ కూడా ఆ యొక్క మర్మం ఏమిటి అని అడిగారు.
She said,
అప్పుడు ఆవిడ ఏమని చెప్పారంటే,
I and my husband had six children.
నాకు నా యొక్క భర్త గారికి ఆరుగురు బిడ్డలను మేము కలిగి ఉన్నాం.
And we adopted another six children
మరొక ఆరుగురు బిడ్డలను మేము దత్తత తీసుకున్నాం.
because we loved the Lord and wanted to care for little children.
ఎందుకంటే మేము ప్రభువును ప్రేమిస్తున్నాం గనుక చిన్న బిడ్డల కోసం జాగ్రత్త వహించాలి అని భావించాం.
But when twelve came into our family,
అయితే పన్నెండు మంది మా యొక్క కుటుంబంలోకి రాగానే
my husband suddenly died.
అకస్మాత్తుగా నా యొక్క భర్త గారు చనిపోయారు.
I was shocked and shaken
నేను నిజంగా ఎంతగానో నిర్ఘాంతపోయాను, కంపించిపోయినట్లుగా అయిపోయాను.
because I didn't know anything. I couldn't work. I didn't know the world.
నాకైతే ఏమీ తెలియదు, పని చేయలేను, లోకమంటే ఏమిటో కూడా తెలియదు.
My husband was everything.
నా భర్తే నాకు సమస్తముగా ఉండి ఉన్నాడు.
But then,
అయినప్పటికీ ఏం జరిగిందంటే,
the next morning after burying him,
ఆయన గారిని భూస్థాపితం చేసిన మరుసటి ఉదయం
I made a pact with God.
నేను దేవునితో ఒక నిబంధనను చేసుకుని ఉన్నాను.
She said, I said, Oh Lord,
ఆవిడ అంటున్నారు, ఓ నా యొక్క ప్రభువా, ఈ రోజు మొదలుకొని
from today, I'm going to do the working for my children,
నేను నా యొక్క బిడ్డల కోసమై పని చేయనయ్యున్నాను.
but you do the worrying.
అయితే విచారించే పనంతా మీరు చేయండి.
I will just do the work which is given to me.
నాకు అప్పగించబడిన పని ఏదో నేను చేస్తుంటాను.
But you do the worrying.
కానీ ప్రభువా, విచారించే పని అంతయు కూడా మీరు జరిగించండి.
I started working as a maid in a school.
ఒక పాఠశాలలో పని చేస్తున్న వ్యక్తిగా ఉండిపోయారు.
But I was happy because I said, I'm not going to take the worries.
అయితే నేను సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే విచారాలు ఏవి కూడా నేను తీసుకోబోవడం లేదు.
But God blessed my working.
కానీ దేవుడు నా యొక్క పని అంతటిని ఆశీర్వదించారు.
As I trusted in the Lord for the reward.
నేను నా యొక్క బహుమానం కొరకై ప్రభువునందే నిరీక్షణ కలిగిన దానిగా ఉండగా
And God blessed every child.
దేవుడు ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి ఉన్నారు.
Now my son is the vice president of the United States.
ఇప్పుడు నా యొక్క కుమారుడు అమెరికా సంయుక్త రాష్ట్రాలనబడే దేశానికి ఉపాధ్యక్షునిగా ఉన్నారు.
As you work, the Lord will work with you.
మీరు పని చేయుచుండగా ప్రభు మీతో కూడా కలిసి పని చేస్తారు.
The Bible talks about Jonathan.
Bible యోనాతాను గురించి మనకు తెలియచేస్తోంది.
As Jonathan worked, God stood with him.
యోనాతాను పని చేయుచు ఉండగా దేవుడు అతనితో కూడా నిలిచి ఉన్నాడు అని.
God stood with him and worked.
దేవుడు అతనితో కూడా నిలిచి పని చేసి ఉన్నాడని.
From today, God is going to work with you.
ఈ రోజు నుండి దేవుడు మీతో కూడా కలిసి పని చేయనయ్యున్నారు.
When I gave my life to Christ,
నేను నా జీవితాన్ని క్రీస్తుకు సమర్పించి ఉన్నప్పుడు,
at that time, just before that, I had gone away from the Lord.
అంతకు మునుపు నేను దేవునికి దూరంగా వెళ్ళిపోయినట్టున్నాను.
But after I gave my life to Jesus,
అయితే నా జీవితాన్ని యేసుకు సమర్పించిన తరువాత
the Holy Spirit filled me.
పరిశుద్ధాత్ముడు నన్ను నింపారు.
And He said, my son, from now on,
ఆయన చెప్పారు, నా కుమారుడా, ఇక మీదట నుండి
I will be your only friend.
నేనే నీకు ఏకైక స్నేహితునిగా ఉండేదను.
Till now you had many, many friends in the world
ఇప్పటి వరకు ఈ లోకంలో నీకు అనేక మంది అనేక మంది స్నేహితులున్నారు
who led you to commit sin.
వారందరూ నిన్ను పాపము చేయుటకే నడిపించారు.
But from now on, I will be your only friend.
కానీ ఇక మీదటి నుండి నేను నీకు ఏకైక స్నేహితునిగా ఉండేదను.
I, the Holy Spirit, will be your only friend.
పరిశుద్ధాత్మ అనబడే నేను నీకు ఏకైక స్నేహితునిగా ఉండేదను.
So, when the exams came,
కనుక పరీక్షల సమయం ఆసన్నమైంది.
I put a chair by my side.
నేను నా ప్రక్కనే ఒక కుర్చీని ఏర్పాటు చేసుకున్నాను.
I said, Oh Lord, Holy Spirit,
నేను చెప్పాను, ఓ ప్రభువా, పరిశుద్ధాత్మ దేవా, దయచేసి నాతో కూర్చోనండి, నాకు నేర్పించండి, నాకు నేర్పించండి.
please sit with me and teach me. Teach me. And every page that I studied came back to me.
నేను చదువుకునే ప్రతి పేజీ కూడా నా యొద్దకు తిరిగి వచ్చినట్లుగా నాకు అనిపిస్తూ ఉండేది.
Atomic physics, thermodynamics, maths especially.
అణుధార్మిక భౌతిక శాస్త్రం, ఉష్ణ గతి శాస్త్రము, ప్రత్యేకంగా గణితము.
It was like climbing a mountain while studying maths.
లెక్కలు చదువుతున్నప్పుడైతే ఏదో పెద్ద కొండ ఎక్కుతున్నట్లుగా అనిపిస్తూ ఉండేది.
But the Holy Spirit Fill my heart.
అయితే పరిశుద్ధాత్ముడు నా హృదయాన్ని నింపేవారు.
I could understand everything.
నేను సమస్తమును అర్థం చేసుకోగలిగేవాణ్ణి.
And when I got the degree in the college,
నాకు కాలేజీలో డిగ్రీ పట్టా వచ్చినప్పుడు
I received a gold medal.
నేను బంగారు పతకాన్ని పొందుకొని ఉన్నాను.
And God blessed me with my M B A.
దేవుడు నాకు ఎంబీఏ డిగ్రీని అనుగ్రహించి ఎంతగానో నన్ను ఆశీర్వదించారు.
And when I was twenty-six years old, I got my P H D in advertising.
ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఉండగానే వాణిజ్య ప్రకటనల విభాగములో నేను పట్టభద్రునయ్యాను.
And God lifted me up.
దేవుడు నన్ను పైకి లేవనెత్తి ఉన్నారు.
Today I am the chancellor of Karunya University.
ఈ రోజున కారుణ్య విశ్వవిద్యాలయానికి ఛాన్సలర్గా ఉన్నాను.
And God has enabled me to give out degrees, two thousand five hundred degrees every year.
ప్రతి సంవత్సరం రెండు వేల ఐదు వందల మందికి డిగ్రీ పట్టాలు నేను అందజేయగలుగుతూ ఉన్నాను.
And God enabled me to have a position in the Educational Council, two committees of M H R D for six years with the Prime Minister as the chairman of the committee.
కమిటీకి ప్రధానమంత్రి గారు అధ్యక్షులుగా ఉండగా ఆరు సంవత్సరాల పాటు ఎంహెచ్ఆర్డీలో రెండు ప్రాముఖ్యమైన విభాగాలలో నేను కూడా సభ్యులుగా ఉండడానికి ప్రభు కృప చూపించారు.
God working with me.
దేవుడు నాతో కూడా పనిచేశారు.
I working in to fulfill God's business.
దేవుని పనిని పూర్తి చేయడానికి నేను పని చేయుచున్నాను.
If I had not worked with God and got a P H D, I could have never been a chancellor.
నేను దేవునితో కూడా పనిచేసి పిహెచ్డి పూర్తి చేయకపోయినట్లయితే నేను విశ్వవిద్యాలయానికి ఛాన్సలర్గా అవ్వగలిగేవాడిని కాదు.
I would have never been appointed to the M H R D committee
MHRD కమిటీలో నేను నియమితుడయ్యేవాణ్ణి కాదు.
to sit in Delhi in high places.
ఢిల్లీలో ఉన్నతమైన స్థాయిలో కూర్చోగలిగేవాడిని కాదు.
Let's take everything that God has given us as God's business for us.
దేవుడు మనకు అనుగ్రహించిన సమస్తమును కూడా దేవుడు మన కొరకై నియమించిన పనిగా వ్యాపకముగా మనము స్వీకరించుదుము.
God is going to increase you.
దేవుడు మిమ్మల్ని వృద్ధి పొందింపచేస్తారు.
God is going to multiply you.
దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింపచేస్తారు.
God is going to take you to great heights.
దేవుడు మిమ్మల్ని గొప్ప స్థాయికి తీసుకుని వెళ్తారు.
Today you may be a nobody,
ఈ రోజున మీరు ఏమీ కాకపోవచ్చును, కానీ
but do, do, do what God says to you.
దేవుడు మీకు ఏదైతే సెలవిస్తారో దానిని చేయండి, చేయండి, చేయండి.
Minding your business,
మీ యొక్క పని మీద మీరు మనసుంచండి.
leading a peaceful life,
నిమ్మళమైన జీవితమును కొనసాగించండి.
never complaining or grumbling.
ఎప్పుడు సనగకండి, ఫిర్యాదులను చేయకండి.
Work with your hand,
మీ చేతులతో పని చేయండి.
and the Lord will lift you up.
ప్రభు మిమ్మను లేవనెత్తును.
The Lord will strengthen you to rise up.
మీరు లేవడానికి ప్రభు మిమ్మను బలపరచును.
This morning that grace is coming upon us.
ఈ ఉదయకాలం అట్టి కృప మీ మీదకొచ్చేయుచున్నది.
Never alone.
ఎప్పటికీ ఒంటరి వారము కాము.
He says, I am with you always, my children.
ఆయన అంటున్నారు, నా బిడ్డలారా, ఎల్లప్పుడూ నేను మీతో కూడా ఉన్నాను.
You can do all things.
మీరు సమస్తమును చేయగలరు.
Doing my business, I will strengthen.
నా యొక్క పని జరిగించుచు నేను మిమ్మును బలపరచెదను.
I'll be with you.
నేను మీతో కూడా ఉంటాను.
Just praise Him this morning.
ఈ ఉదయకాలం కేవలం ఆయనను స్తుతించండి.
Shall we look up to Jesus?
మనం యేసు వైపునకు చూద్దామా?
One moment and surrender.
మరొక్క క్షణం మనల్ని మనం సమర్పించుకుందాం.
Just surrender.
కేవలం ఆయనకి సమర్పించుకుంటారా?
And say, Lord, I'm going back to do my work.
చెప్పండి, ప్రభువా, నేను మరలా నా పని చేయడానికి వెళ్ళనయ్యున్నాను.
Your business.
మీ యొక్క పని, మీ యొక్క పని.
Your business. Everything that you have given me is your business, not my business.
మీరు చేయుటకు నాకు ఇచ్చినదంతయు నా పని కాదు, అది మీ యొక్క పని.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
And thank Him for His mercies.
ఆయన కనికరమును బట్టి ఆయనకు వందనములు చెప్దాము.
Till now, God enabled us to do His business,
ఇప్పటి వరకు ఆయన పని చేయడానికి దేవుడు మనకు సామర్థ్యము కలిగించారు.
whether in the government, whether in our personal business,
అది ప్రభుత్వములోనైనా, అది వ్యక్తిగతమైన వ్యాపకములలోనైనా, లేక మన ఉద్యోగములలోనైనా, మన గృహాలలో, మన యొక్క విద్యలో, మన సేవలో ఎక్కడైనాను దేవుడు ఎక్కడ ఉంచితే అక్కడ
in our jobs, in our homes, in our studies, wherever in our ministry, wherever God has placed us. We delight in doing the Lord's business.
దేవుని పని చేయడానికి ఎంతగానో ఆనందించి ఉన్నాం.
Every one of you has a calling, and stay in the calling where God has placed.
మీలో ప్రతి ఒక్కరూ దేవుని పిలుపును కలిగి ఉన్నారు. దేవుడు నియమించిన చోటున మీరు నిలిచి ఉండండి.
The Lord is strengthening you, strengthening you this morning.
ప్రభు మిమ్మను బలపరచుచున్నారు. ఈ ఉదయకాలం ప్రభు మిమ్మను బలపరుస్తున్నారు.
You will hear Him.
మీరు ఆయనను ఆలకించెదరు.
He will say, do this.
ఆయన ఇలా చేయమని చెప్తారు.
Take the water to the people.
ఆ నీటిని ప్రజల వద్దకు తీసుకువెళ్ళమని చెప్తారు.
Lay your hands on the people.
మీ చేతులను ప్రజల మీద ఉంచండి అని ఆయన చెప్తారు.
Study this degree.
ఈ డిగ్రీ చదువుకోమని చెప్తారు.
Or do this job.
ఈ ఉద్యోగం చేయమని చెప్తారు.
Take up this responsibility.
ఈ బాధ్యత తీసుకోమని చెప్తారు.
Marry this person and lead the family.
ఈ వ్యక్తిని వివాహం చేసుకొని కుటుంబాన్ని నడిపించుకోమని చెప్తారు.
Build your home.
మీ గృహాన్ని నిర్మాణం చేసుకోమని ఆయన ఏం చెప్తారో దానిని చెయ్యండి, దానిని చెయ్యండి, దానిని చెయ్యండి.
Whatever he says, do it. Do it. Do it for His glory.
ఆయన మహిమ నిమిత్తమై ఆయన మీతో కూడా ఉంటారు.
And He will be with you. And the power for you to accomplish is coming upon you this morning.
సంపూర్తి చేయడానికి సంబంధించిన దేవుని శక్తి ఉదయకాలం మీ మీదకు చేయుచున్నది.
The Lord is coming.
ప్రభు వస్తున్నారు.
The Holy Spirit is filling us now.
పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నింపుతున్నారు.
Would you open your heart and praise Him?
మీరు హృదయం తెరిచి ప్రభువును స్తుతిస్తారా?
Praise Him.
ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి.
Praise Him. God is with you.
దేవుడు మీతో కూడా ఉన్నారు.
Your sorrow will turn into joy.
me దుఃఖమంతయు ఆనందముగా మార్చబడనయ్యున్నది.